హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో మన ap ప్రభుత్వం 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు ఒక మంచి అవకాశం అయితే ఇచ్చిందనమాట. సో దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది 10 మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇంక లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ap లో 18 ఏళ్లు నిండిన మహిళలకు శుభవార్త అనమాట ఇది వచ్చేసి. సో వారి ఖాతాల్లోకి సో 18,000 రూపాయలు అయితే అంటే వాళ్ళ యొక్క ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి అనమాట. సో ఎప్పుడు ఏంటి అనేది కూడా మొత్తం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తే కంప్లీట్గా అర్థమైతే అవుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం adabiddanidhi పథకం ద్వారా 18 నుండి 59 ఏళ్ల మధ్య వయసున్న మహిళలకు నెలకు 1,500 రూపాయలు ఆర్థిక సాయం అందించనుందనమాట. సో ఇక్కడ త్వరలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించనున్నారు. సో దీని కింద అర్హులైన మహిళలకు సంవత్సరానికి 18,000 రూపాయలు వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారనమాట. సో ఈ పథకం కోసం ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో మన ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో సో 3,341.82 కోట్లు అయితే కేటాయించిందనమాట. సో అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. సో తర్వాత ఇక్కడ 18 ఏళ్లు పైబడిన మహిళలకు ap ప్రభుత్వం శుభవార్త అనమాట. సో త్వరలోనే మరో పథకం అయితే అమలుకు శ్రీకారం అయితే చుట్టబోతుందనమాట. సో వీళ్ళు ప్రతి మహిళ ఖాతాలో 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళ ఖాతాలో 18,000 రూపాయలనైతే సో వేయబోతున్నారనమాట. అంటే నెలకు 1,500 చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలనైతే జమ కాబోతున్నాయి అనమాట. సో చాలా మంచి శుభవార్త అనమాట ఇది వచ్చేసి. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా సో అడుగులు ముందుకు వేస్తుందన్నమాట. సో ఇప్పటికీ తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే అనమాట. సో ఈ క్రమంలోనే త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతుందన్నమాట. సో దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త చెప్పిందనమాట. 18 ఏళ్లు నిండిన మహిళల ఖాతాల్లో 18,000 రూపాయలు జమ చేసేందుకు సిద్ధమవుతుంది. సో ఆ వివరాలు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకంలో భాగంగా adabiddanidhi పథకాన్ని ప్రకటించిందనమాట. ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. సో దీని ద్వారా రాష్ట్రంలో 18 ఏళ్లు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు నెలకు 1,500 చొప్పున ఏడాదికి 18,000 రూపాయలు ఆర్థిక సాయం అందించేందుకు రెడీ అయింది. సో అర్హులైన ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం అన్నమాట. సో దీని ద్వారా 18 నుండి 59 ఏళ్ల మధ్య వయసు ఉన్న అర్హులైన ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు నేరుగా వారి ఖాతాల్లో జమ చేయనున్నారు. సో త్వరలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుందన్నమాట.
సో మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాక వారి కుటుంబ ఆదాయాలను పెంచడమే లక్ష్యంగా adabiddanidhi పథకం తీసుకువచ్చిన కూటమి ప్రభుత్వం త్వరలోనే దాని అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుందన్నమాట. 18 ఏళ్లు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలు ఈ పథకానికి అర్హులన్నమాట. సో దీనికి ఎంపికైన లబ్ధిదారులకు నెలకు 1,500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 రూపాయలను ఆర్థిక సాయం అయితే అందనుందనమాట. సో ఈ పథకం ద్వారా ఆర్థిక సాయం పొందాలనుకున్న అర్హులైన లబ్ధిదారులు ఆన్లైన్ మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డ్, వయసు నిర్ధారణ కోసం డాక్యుమెంట్లు, సో బ్యాంక్ పాస్బుక్ అవసరం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కూటమి ప్రభుత్వం adabiddanidhi పథకం అమలు కోసం 2024-2025 బడ్జెట్లో 3,341.82 కోట్లు నిధులను కేటాయించిన సంగతి తెలిసిందనమాట. సో ఈ మొత్తంలో బీసీ మహిళలకు 1,069.78 కోట్లు కేటాయించగా మిగిలిన మొత్తంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళల కోసం సో 629.37 కోట్లు, అలానే మైనారిటీ ఆడబిడ్డలకు సో 83.79 కోట్ల రూపాయలను మిగతా మొత్తంలో ఎస్సీ ఎస్టీ వర్గాల మహిళల కోసం కేటాయించిందనమాట. సో ఈ పథకానికి అర్హులైన వారు అధికారిక వెబ్సైట్, నేను ఈ యొక్క వెబ్సైట్ అనేది ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానన్నమాట. ఆ యొక్క వెబ్సైట్ని సందర్శించి మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అధికారిక వెబ్సైట్ ఇంకా అందుబాటులోకి అయితే రాలేదన్నమాట. ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వస్తాం. అంతవరకు నమస్తే, thanks for watching.